కేంద్రంలోని మోడీ ప్రభుత్వం 8వ వేతన సంఘాన్ని ఇటీవల ఆమోదించింది. దీంతో అటు ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఈ సంవత్సరం డిసెంబర్ 31వ తేదీ నాటికి 7వ వేతన సంఘం పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో 2026 జనవరి 1వ తేదీ నుంచి 8వ వేతన సంఘ సిఫార్సులు అమలు చేయాల్సి ఉంది. అయితే ఈ ఏడాది జనవరి మాసంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ 8వ వేతన సంఘం ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అధికారికంగా 8వ వేతన సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేస్తుంది అనే దానిపై చర్చలు ఊపందుకున్నాయి. దీంతోపాటు 8వ వేతన సంఘం ఆధారంగా వేతన నిర్మాణం ఎలా జరగనుంది, అదేవిధంగా డిఎన్ఎస్ అలవెన్స్, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత నిర్ణయించనున్నారు అనే దానిపై ఉద్యోగుల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అయితే వేతనం అదేవిధంగా పెన్షన్ అనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పైనే ఆధారపడి ఉంటుంది. ఎంత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయిస్తే అంత వేతనం కానీ పెన్షన్ కానీ పెరుగుతాయి. తాజాగా ఉద్యోగుల సంఘం తరపున National Council of Joint Consultative Machinery కేంద్ర ప్రభుత్వం ముందు పలు డిమాండ్లను ఉంచాయి. వీటిలో ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పైనే వీరు ప్రధానంగా పట్టుపట్టారు. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనీసం 2.86% ఉండాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలా ఉంటేనే ప్రస్తుతం మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా తమ వేతనాలు పెరుగుతాయని వారు భావిస్తున్నారు. అయితే కొన్ని సోర్సెస్ ప్రకారం ఫిట్మెంట్ 1.92 నుండి 2.08 మధ్య 2.08 మధ్య నిర్ణయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకవేళ 2.08గా ఫిక్స్ చేసినట్లయితే బేసిక్ వేతనం 18,000 నుంచి 37,440 పెరిగే అవకాశం ఉంటుంది. అదే సమయంలో కనీస పెన్షన్ కూడా 9,000 నుండి 18,720కు పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86గా నిర్ణయిస్తే మాత్రం కనీస వేతనం 186% పెరిగి 51,480 అవుతుంది. అదే సమయంలో పెన్షన్ కూడా 25,740కు పెరుగుతుంది. స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు 7 వేతన సంఘాలను ఏర్పాటు చేశారు. 1947లో తొలిసారిగా వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయగా చివరిసారిగా 7వ వేతన సంఘం 2015వ సంవత్సరంలో ఏర్పాటు చేశారు.